హలో నమస్తే, మనం రామిపల్లి సుధాకర్ గారి పొలం కాడ ఉన్నామండి.
సార్ నమస్తే.
ఇతను basf company vyaleksiyo అనే దోమ మందు కొట్టాడండి. ఆ దోమ మందు కొట్టడం వల్ల పొలం చాలా షైనీస్ పచ్చదనం వచ్చిందండి. మన సుధాకర్ గారి బంధువు మాటల్లోనే ఈ మందు ఎట్లా పనిచేసిందో తెలుసుకుందామండి. నమస్తే అండి సుధాకర్ గారు, చెప్పండి, ఈ మందు బయట వేరే కంపెనీలకు ఈ మందుకు మీరు వాడడం వల్ల తేడా అయింది, ఇది ఎట్లా పనిచేసింది, ఎన్ని రోజులు పనిచేసింది?
నమస్తే అండి. ఇది ఈసారి కొత్తగా కొట్టడం జరిగింది. వీళ్ళు బిఎస్ఎఫ్ వాళ్ళు కొత్తగా తీసుకురావడం వచ్చి మాకు ఇవ్వడం జరిగింది. ఇది మేము కొట్టేసి 27 రోజులు అవుతుంది. ఇంచుమించు 20 రోజులు అవుతుంది. 20 రోజులు దీనికి ఇది వరకు కూడా <clears throat> ఎలాంటి మందు కూడా స్ప్రే చేయలేదు. మా షైనీస్ కూడా బాగుంది, కాండం కూడా గట్టితనం ఉంది. ఆ వరకు వేరే వరకు ఈ వరకు చూస్తే మనం కొట్టిన దానికి బాగా తేడా ఉంది. ప్లస్ ఇందులో గొలుసు కూడా మన వడ్లు కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. బరువు కూడా మంచిగా అనిపిస్తున్నాయి మాకు చూస్తే. వాటికి వీటికి
ఇప్పుడు వేరే పొలంలో వేరే మందు కొట్టారు ఆల్రెడీ, వాటికి దానికి దీనికి తేడా ఏమైనా కనబడుతుందా మీకు?
వేరే తేడా అదే సార్, ఈ బ్రైట్నెస్ కానీ కాండం కానీ దోమ కానీ, అందులో వేరే దాంట్లో దోమ వచ్చింది, దీనిలో దోమ కూడా రాలేదు వరకు.
దోమ వచ్చింది. ఈ రైతులకు ఏం చెప్పగలుగుతారు ఈ vyaleksiyo మందు గురించి? మీరు రైతులకు ఏం చెప్తారు?
చాలా నెంబర్ 1 పనిచేస్తుంది సార్ ఇది. మాకు వస్తే మాత్రమే ఇది నెంబర్ 1గా పనిచేస్తుంది, కొట్టుకోవచ్చు.
రైతులకు వాడమని చెప్తారు. ఇది ఓన్లీ టెస్టింగ్ దశలో ఉంది, ఇంకా రిలీజ్ కాలేదు.
టెస్టింగ్ దశలో డెమో చేశారంటే ఇది మాలనే ఓన్లీ డెమో చేసినాం.
మీకు డెమో చేశారు అంటే మీరు ఎన్ని ఎకరాలు ఇది ఎంత డెమో చేశారు? మీరు ఒకటే డబ్బా డెమో.
ఒకటే డబ్బా సార్ ఇది, ఒకటే డబ్బా మందం ఇచ్చిర్రు వీళ్ళు. ఒకటే డబ్బా మందం ఇస్తే ఒకటే డబ్బా కొట్టినాం. ఒకటే డబ్బా కొడితే దీని రిజల్ట్ బాగుంది. కొట్టని అనుకుని ఇప్పుడు కొట్టిన దానికి కొట్టని దానికి చాలా తేడా ఉంది.
రైతులు వాడచ్చు అంటారు ఈ మందు? ఎట్లా చెప్పగలుగుతారు రైతులకు ఏం సూచనలు తెలియజేస్తారు?
బాగా వాడుకోవచ్చు. దీన్ని వాడడం వల్ల మనకు దాదాపు ఒక ఎకరానికి 2-3 బస్తాలు లాభం పొందవచ్చు మనం. దీన్ని వాడితే చాలా బాగుంటుంది, వాడుకోవచ్చు.